Hi everyone, welcome to TejaGopi YouTube channel. ఇప్పుడైతే సచివాలయంలో కౌశలం ఎగ్జామ్స్ అని చెప్పి కండక్ట్ చేస్తున్నారు. నేను అయితే ఆల్రెడీ ఒక వీడియో చేశాను. యాక్చువల్గా నేనైతే లాస్ట్ ఫ్రైడే ఎగ్జామ్ అయితే రాశాను. నాకైతే 74% అయితే వచ్చింది. నా ఎగ్జామ్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది అని చెప్పి అయితే నేను ఒక వీడియో చేశాను. అది యూట్యూబ్, అది మన ఛానల్లో అయితే ఉంది, ఒకసారి అది కూడా వెళ్ళి చెక్ చేయండి. నేను ఆ వీడియో చేసిన తర్వాత నన్ను చాలామంది కింద మెసేజెస్లో చాలా డౌట్సే అడిగారు. సో అయితే నేను అందుకని ఈ వీడియో అయితే చేస్తున్నాను, అవి క్లియర్ చేద్దాము అని చెప్పేసి. మెయిన్ వచ్చేసి ఏంటంటే చాలామందికి అనేది ఆ ఎగ్జామ్ అంటే కౌశలం ఎగ్జామ్స్కి మెయిల్ మెసేజెస్ అనేది రాలేదంట. అయితే దానికి ఏం చేయాలని కూడా చాలామంది అడుగుతున్నారు. మెయిన్ వచ్చేసి ఏంటంటే అది మెసేజ్ రాలేదు అన్నట్లయితే ఫస్ట్ మీరు ఏం చేస్తారంటే మీ ఊరిలో ఉన్నట్లయితే మీ ఊరిలో ఉన్న సచివాలయంకి వెళ్ళేసి మీరు మెసేజ్ అనేది సచివాలయంలో అయితే కనుక్కోండి. అంటే ఇట్లా ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నారు కదా, మరి మాకు మెసేజ్ రాలేదు, మన ఊరికి వచ్చాయా రాలేదా అని కనుక్కున్నట్లయితే మీకు క్లారిటీ అనేది వస్తుంది. లేదు మేము దూరంగా ఉన్నాము అంటే మీ ఊర్లో ఎవరొకళ్ళు ఉంటారు కదా, అప్లై చేసిన వాళ్ళు కానీ లేకపోతే ఎవరైనా మీ ఫ్రెండ్స్, వాళ్ళకైతే కాల్ చేసి అడగండి, ఇలా మెసేజెస్ నాకు రాలేదు, ఇలా ఆల్రెడీ నేను అప్లై చేశాను కదా, నాకైతే రాలేదు, మీకైతే వచ్చిందా లేదా అని అడిగినట్లయితే ఒకవేళ వాళ్ళకి రాలేదు అని చెప్తే మీకు అనేది షెడ్యూల్ అనేది నెక్స్ట్ అనేది వస్తుంది అని చెప్పి మీరు ఫిక్స్ అవ్వండి. లేదు మీ ఫ్రెండ్స్కి వచ్చినాయి అంటే మీ ఊరు సచివాలయంలో కనుక్కున్నట్లయితే ఆల్రెడీ వచ్చినాయి అని చెప్పినా, లేకపోతే మీ ఫ్రెండ్స్ని కనుక్కున్నా మీ ఫ్రెండ్స్ ఓకే మాకు కొంతమందికి వచ్చినాయి అని చెప్పినా మీకు రాలేదు అంటే మీకు మెయిల్ అదే మెసేజ్ రాలేదు అంటే ఏం ఫిక్స్ అవుతారంటే మీరు క్వాలిఫై అవ్వలేదు అన్నట్టు ఫిక్స్ అవ్వండి. లేదా నెక్స్ట్ షెడ్యూల్లో ఒకవేళ వస్తుందో అని కూడా మనం చెప్పలేము. ఇది సచివాలయంలో వాళ్ళు కూడా మనకి క్లారిటీగా చెప్పట్లేదు అనమాట. మెయిన్ వచ్చేసి ఏంటంటే అది మెయిన్ ఫస్ట్ మీరు సచివాలయం వెళ్ళి కనుక్కోండి. అక్కడ కనుక్కున్నట్లయితే మీకు ఒక క్లారిటీ అయితే వస్తుంది. లేకపోతే మీ ఫ్రెండ్స్ని కనుక్కున్నా కానీ, అంటే మీ ఊర్లో ఉన్న ఫ్రెండ్స్ని కనుక్కున్నా కానీ మీకైతే ఒక క్లారిటీ వస్తుంది. ఒకవేళ వాళ్ళకి మీకు ఎవరికి రాలేదు అన్నట్లయితే నెక్స్ట్ అనేది వస్తుంది. అంటే ఇది ఎగ్జామ్ అనేది ఏంటంటే షెడ్యూల్ వైజ్గా జరుగుతుంది. యాక్చువల్గా నాకు కూడా మెసేజ్ వచ్చినప్పుడు నేను 12th రాశాను ఎగ్జాము, ఈ మంత్ 12th exam రాశాను. నాకైతే ముందే మెసేజ్ వచ్చింది, 1 వీక్ ముందు మెసేజ్ వస్తుంది, 3-4 డేస్కైనా వస్తుంది అనమాట మెసేజ్ అయితే. మన ఎగ్జామ్కి ముందే వస్తుంది అనమాట మెసేజ్ అయితే. అయితే ఏంటంటే ఆ మెసేజ్లో ఏంటంటే మీరు సెలెక్ట్ అయ్యారు, ఈ రోజున మీకు ఎగ్జామ్ జరుగుతుంది అంటే టైం కూడా ఇస్తారనమాట. మార్నింగ్ ఆఫ్టర్నూన్ అని టైం కూడా ఇస్తారు, దాంట్లోనే మెన్షన్ చేస్తారు. నేను ఒకసారి పక్కన ఎలా అని మెసేజ్ పెడతాను చూడండి, ఏ మెసేజ్ వస్తుంది అనేది కూడా నేను పెడతాను. అయితే ఆ మెసేజ్ అనేది వస్తుంది. అప్పుడు నేనేంటంటే చాలామందిని మా ఫ్రెండ్స్ని కనుక్కున్నప్పుడు ఏంటంటే నా ఒక్కదానికే వచ్చింది కానీ నేను 5-6 మెంబర్స్ని కనుక్కున్నాను, రిమైనింగ్ ఎవరికి ఆ మెసేజ్ అయితే రాలేదు.
సో ఏంటంటే మా ఊర్లో అయితే చాలామందికి వచ్చాయంట. నేనైతే మా ఊరు వెళ్ళినప్పుడైతే నేను ఒక 10 మంది రాశారు, చాలామందికే వచ్చాయి అన్నట్లయితే సచివాలయంలో చెప్పారు. తర్వాత నేను ఎగ్జామ్ రాసిన నెక్స్ట్ వీక్ ఏంటంటే మా పక్కన మా ఫ్రెండ్కి ఇంకో వాళ్ళకి అంటే బాపట్లలో మెసేజెస్ వచ్చాయన్నమాట కొంతమందికి. సో ఏంటంటే షెడ్యూల్ వైజ్గా వస్తున్నాయి అన్నమాట మెసేజెస్. అంటే ఫస్ట్ విలేజెస్, తర్వాత సిటీస్, టౌన్స్ అలా ఇస్తున్నారేమో, నాకంత క్లారిటీ తెలియదు. కానీ అంటే నా సరౌండింగ్స్లో నేను చూసింది చెప్తున్నాను. ఏంటంటే నాకు వచ్చినప్పుడు నా ఫ్రెండ్స్కి ఎవరికి రాలేదు. నా ఎగ్జామ్ అయిపోయిన నెక్స్ట్ వీక్కి మా సిస్టర్కి వచ్చింది, నాకు తెలిసిన వదినకి వచ్చాయన్నమాట. అంటే బాపట్ల మా పక్కనే ఉన్న వాళ్ళకైతే వచ్చినాయి. వాళ్ళకి వచ్చిన తర్వాత నేను వేరే ఫ్రెండ్స్ని కనుక్కున్నాను, వాళ్ళకి ఇంకా రాలేదంట. అదే చెప్తున్నాను కదా, ఇదేంటంటే ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు షెడ్యూల్ వైజ్గా వదులుతున్నారని చెప్పి చెప్పారు. నేను చూసిన వాళ్ళ వాటికైతే బీటెక్ చేసిన వాళ్ళకి, డిగ్రీ చేసిన వాళ్ళకైతే నేను చూశాను మెసేజెస్ వచ్చినాయి అన్నట్లయితే. ఇంకా రిమైనింగ్ ఎవరైనా రాశారు అనేది అయితే నాకు క్లారిటీ తెలియదు. మెయిన్ ఇది డౌట్ అనమాట. చాలామంది ఈ డౌట్ అడుగుతున్నారు, మాకు మెసేజ్ రాలేదు అని చెప్పేసి. ఇది క్లియర్ అయింది అనుకుంటున్నాను. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చి ఏంటంటే చాలామంది ఏంటంటే ఇది ఎగ్జామ్ అనేది తెలుగులో ఉంటుందా ఇంగ్లీష్లో ఉంటుందా అని అడిగారు. మ్యాక్సిమం ఏంటంటే ఎగ్జామ్ మొత్తం ఇంగ్లీష్లోనే ఉంటుంది. అంటే 1 అవర్ ఎగ్జామ్ అయితే 1 అవర్ మొత్తం ఇంగ్లీష్లోనే ఉంటుంది. ఫస్ట్ 45 మినిట్స్లో బిట్స్ అని చెప్పాను కదా, ఆ 40 బిట్స్ కూడా ఇంగ్లీష్లోనే ఉంటాయి. ఆప్షన్స్ కూడా ఇంగ్లీష్లోనే ఉంటుందన్నమాట. మనం క్వశ్చన్ చదువుకొని ఆప్షన్స్ కూడా సెలెక్ట్ చేసి పెట్టుకోవటమే తప్పితే తెలుగులో అయితే అసలు ఏం ఉండదు. మా మెయిన్ అది. మళ్ళీ లాస్ట్లో ఏంటంటే కమ్యూనికేషన్లో కూడా 3 క్వశ్చన్స్ అడుగుతున్నారని చెప్పాను కదా, ఆ 3 క్వశ్చన్స్ కూడా మనం ఏంటంటే ఇంగ్లీష్లోనే మనం చెప్పాలి ఆన్సర్స్ అయితే, తెలుగులో చెప్పటానికి అయితే లేదు. ఓన్లీ 30 సెకండ్స్ అయితే మనం ఇంగ్లీష్లోనే అయితే చెప్పాలి. మళ్ళీ తర్వాత ఏం అడుగుతున్నారు అంటే చాలామంది ఏంటంటే ఇప్పుడు నేను మళ్ళీ చెప్పాను 40 బిట్స్లో ఏంటంటే లాస్ట్ 5 బిట్స్ అనేవి ఏంటంటే మనకి క్వశ్చన్ ఉంటుంది. మనకి ఇప్పుడు 4 మార్క్స్ క్వశ్చన్ ఎలా ఉంటుంది, ఫస్ట్ ఆ 4 మార్క్స్ క్వశ్చన్ ఒక క్వశ్చన్ ఉంటే దానికి పారాగ్రాఫ్ అయితే రాయాలన్నమాట. ఆ పారాగ్రాఫ్ అనేది ఇంగ్లీష్లోనే రాయాలి. అది 1 or 2 sentence రాసినా నో ప్రాబ్లం. కాకపోతే ఏంటంటే ఒక ఫుల్ అంటే 5-6 లైన్స్ రాసినట్లయితే మీకు పర్సంటేజ్ అనేది మంచిగా వస్తుంది. మనకేంటంటే పర్సంటేజ్ వైజ్గా ఇస్తారనమాట. ఇప్పుడు క్వశ్చన్ రైట్ అయిందనుకో 100% అని వస్తుంది, రాంగ్ అయితే 0% అని వస్తుంది, అలా అనమాట. లాస్ట్ 5 క్వశ్చన్స్ అయినా కమ్యూనికేషన్స్లో 3 క్వశ్చన్స్ అయినా కానీ మనం ఇంగ్లీష్లోనే రాయాలి. మళ్ళీ ఇంగ్లీష్లోనే చెప్పి రికార్డ్ చేయాలి. మెయిన్ వచ్చి అది. మళ్ళీ చాలామంది ఏంటంటే దీనికి నెగిటివ్ మార్క్స్ ఉంటున్నాయా అని అడిగారు. దీనికి అసలు నెగిటివ్ మార్క్స్ అయితే ఉండవండి. నార్మల్గా మనం కరెక్ట్ అయితే కరెక్ట్ అవుతుంది, రాంగ్ అయితే రాంగ్, అంతే తప్పితే నెగిటివ్ మార్క్స్ అయితే లేవు దీనిలో అయితే. మళ్ళీ చాలామంది ఏంటంటే పెన్ తీసుకెళ్ళొచ్చా ఎగ్జామ్కి అని అంటున్నారు. ఓకే, తీసుకెళ్ళొచ్చు. ఎగ్జామ్కి పెన్ పేపర్ తీసుకెళ్తే ఏమైనా చేసుకోవాలి అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నెంబరింగ్ సైడ్ ఏదైనా వచ్చింది అనుకోండి, అవి చేసుకోవటానికి మీరు తీసుకెళ్ళొచ్చు, నో ప్రాబ్లం. అవి అయితే ఎలో చేస్తారు, ఏం కాదు. మెయిన్ ఏంటంటే ఎగ్జామ్కి వెళ్ళే ముందు ఏంటంటే నేను చెప్పేది మెయిన్ అడ్వైజ్ ఏంటంటే యూట్యూబ్లో చాలా వీడియోస్ వస్తున్నాయి. నేను ఆల్రెడీ ఒక వీడియో చేశాను, what is what అనే చెప్పాను, కానీ ఈ క్వశ్చన్స్ వచ్చినాయి అని నేను ఆల్రెడీ కొన్ని వీడియోస్ చూసే వెళ్ళాను. బట్ నేను చూసిన వీడియోస్లో వచ్చిన క్వశ్చన్స్కి నాకు అనేది ఫుల్ డిఫరెన్స్ ఉంది. నాకు అసలు రిలేటెడ్ క్వశ్చన్సే రాలేదనమాట. 1 or 2 అయితే రిలేటెడ్ వచ్చాయే తప్పితే రిమైనింగ్ అసలు ఏం రాలేదు. నేను అదే చెప్తున్నాను, ఓన్లీ యూట్యూబ్ మీద డిపెండ్ అయ్యి అయితే వెళ్ళొద్దు. మళ్ళీ ఏంటంటే చాలామంది యూట్యూబర్స్ ఏంటంటే ఈ అంటే కమ్యూనికేషన్ కానీ లేకపోతే ఈ 40 బిట్స్ కూడా ఈ వస్తున్నాయి, యాప్టిట్యూడ్ రీజనింగ్ ఇవి లేకపోతే టెక్నికల్ మీద ఇవి వచ్చినాయి అని చెప్పి చాలా వీడియోస్ అయితే చేస్తున్నారు. ఓకే, నేను కాదనట్లేదు. ఓకే, ఒకవేళ ఎగ్జామ్లో వచ్చినాయి చూపిస్తారేమో, బట్ కానీ అవి మీకే రావాలని కూడా రూల్ లేదు, రిలేటెడ్గా రావాలని కూడా లేదు. కాకపోతే చూసుకొని వెళ్ళండి, కాదనట్లేదు. కానీ ఓన్లీ అవే చూసి బ్లైండ్గా ఫిక్స్ అయిపోయి ఇవే వస్తాయని చెప్పి వెళ్తే మాత్రం అక్కడైతే నాకైతే నిజంగా అవైతే రాలేదు, నాకు డిఫరెంట్గానే వచ్చాయి. నేను సివిల్ చదివినా కానీ నాకు అగ్రికల్చర్కి సంబంధించినవి అయితే క్వశ్చన్స్ వచ్చాయి. నేను అందుకే చెప్తున్నాను, ఓన్లీ అవి చూసుకోకుండా మెయిన్ ఎట్లా వస్తుందని ఓవరాల్గా చూసుకొని వెళ్తే బెటర్ అనేది నా ఫీలింగు. మెయిన్ మ్యాక్సిమం అన్నీ కవర్ చేశానని అనుకుంటున్నాను. మళ్ళీ చాలామంది ఏంటంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ 1 అవర్ ఎగ్జామ్ కదా, 1 అవర్ ఎగ్జామ్లో మనం ముందే అనేది అంటే ఎగ్జామ్ సబ్మిట్ చేసి వెళ్ళిపోవచ్చా లేకపోతే మనం స్కిప్ చేయవచ్చా అన్నట్లు అడుగుతున్నారు. అది చేయొచ్చు, కాకపోతే ఏంటంటే 40 బిట్స్ అనేది మీరు ఫిల్ చేయాలి. మళ్ళీ లాస్ట్లో కమ్యూనికేషన్స్లో 3 క్వశ్చన్స్కి వీడియో రికార్డ్ చేసి ఫార్వర్డ్ చేసిన తర్వాత మొత్తం అయిపోయిన తర్వాతే మనం సబ్మిట్ చేస్తాము. అది నువ్వు హాఫ్ అన్ అవర్లో కంప్లీట్ చేసుకోవచ్చు, 20 మినిట్స్లో చేసుకోవచ్చు, 1 అవర్ అయినా తీసుకోవచ్చు, అలా అనమాట. నా ఎగ్జామ్తో నేను 40 మినిట్స్లో నా 45 మినిట్స్ ఉంటే నేను బిలో 40 మినిట్స్లోనే నేను కంప్లీట్ చేశాను బిట్స్ అయితే. నెక్స్ట్ కమ్యూనికేషన్స్కి వచ్చేసరికి ఏంటంటే నేను అనుకున్నాను ఫస్ట్ వీడియోస్ చూసినప్పుడు 15 మినిట్స్ ఇస్తారు, 30 సెకండ్సే రికార్డ్ చేయాలంటున్నారు. అసలు 15 మినిట్స్ ఎందుకు ఇచ్చారు, అంత టైం ఎందుకు, ఈజీగా అయిపోతుంది కదా, 30 సెకండ్స్ అంటే ఏముంది, 1.5 మినిటే కదా, ఊరికనే అయిపోతుంది, వేస్ట్ అనుకున్నాను. బట్ కాకపోతే అక్కడికి వెళ్ళాక ఏంటంటే మనకి 15 మినిట్స్ అనేది ఈజీగా అయిపోతుంది. మనం ఆన్ చేయంగానే ఏంటంటే మనకి స్టార్ట్ అయిపోతుంది టైం వచ్చేసి. మనం ఏం చేస్తామంటే ఆ క్వశ్చన్ చదువుకొని దానికి ఆన్సర్ చేసి రికార్డ్ చేసి ఫార్వర్డ్ చేయాలి కదా.
అది ఒకవేళ రాంగ్ అయితే మళ్ళీ చేయొచ్చు కాబట్టి 15 మినిట్స్ అనేది ఈజీగా అయిపోయింది. నాకైతే ఈజీగా అయిపోయింది. నాకు టైం కూడా లాస్ట్లో 1 మినిట్ ఆర్ 2 మినిట్స్ అయితే ఉంది టైం అంతే కమ్యూనికేషన్ 15 మినిట్స్లో అయితే. సో మీరేంటంటే కమ్యూనికేషన్లో కూడా ఇంగ్లీష్లోనే చెప్పాలి, అవి బేసిక్సే చెప్తున్నారు కాబట్టి రిలేటెడ్గా మీరు చెప్పినట్లయితే మీకు ప్రాబ్లం అయితే ఏముండదు. బేసిక్స్ చూసుకొని వెళ్ళండి, మీకు నార్మల్గానే కమ్యూనికేషన్లో ఈజీగానే చెప్పేయొచ్చు. మ్యాక్సిమం మీకు అన్నీ కవర్ చేశాననే అనుకుంటున్నాను. మీకేమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి, నేనైతే అవి అయితే క్లియర్ చేస్తాను. మెయిన్ మెసేజ్ రాని వాళ్ళైతే ఫీల్ అవ్వకండి, ఎందుకంటే షెడ్యూల్ వైజ్గా వస్తున్నాయి కాబట్టి మీకు కూడా వస్తుంది. మ్యాక్సిమం చాలామంది కూడా నాకు ఎగ్జామ్ ఉంది అని చెప్పారు. ఎగ్జామ్ ఉందని చెప్పిన వాళ్ళందరికీ ఆల్ the best, బాగా రాయండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో చెప్పండి, నేనైతే అన్నీ క్లియర్ చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయండి. నేను వీడియోస్ పెట్టంగానే మీకు నోటిఫికేషన్స్ అనేవి వస్తాయి. మళ్ళీ ఏంటంటే వీడియో కింద హైప్ అనే ఆప్షన్ వస్తుంది, ఆ హైప్ అనే ఆప్షన్ క్లిక్ చేసి పాయింట్స్ ఇచ్చినట్లయితే ఈ వీడియో ఇంకొంతమంది కూడా చూడటానికి బాగుంటుంది, ఇన్ఫర్మేషన్ కూడా కొంతమంది చూస్తారు కాబట్టి హైప్ ఆప్షన్ మీద కూడా క్లిక్ చేయండి. Thanks for watching everyone. Bye everyone.